కిం జ్యోతిరేవాయం పురుష ఇది.
ఆ!
అయం పురుష అంటే మనం ఉన్నది కదా, పురుషుడు అంటే మనకంటే భిన్నంగా ఏం లేరు, మనమే పురుషులము.
అవును. ఏం లేదు. ఆ! అవును.
మరి ఈ పురుషుడికి వ్యవహారం జరగాలంటే ఏదో ఒక జ్యోతి ఉండాలి కదా, జ్యోతి లేకపోతే ప్రపంచ వ్యవహారం జరగదు కదా అంటాడు.
ఉండాలి.
ఆదిత్య జ్యోతి సమ్రాడితి హోవాచ అంటే ఈ జాగ్రత్త అవస్థలో మనకు సూర్యుడే జ్యోతి.
హ్మ్. హ్మ్.
ఆదిత్యేనేవాయం జ్యోతి శాస్తే పల్యేతే కర్మ కురుతే విపల్యేతి.
హ్మ్.
ఈ జ్యోతి వల్లనే మనం ఆలోచిస్తాము, ఏం పని చేయాలని ఒక చోట కూర్చొని ఆలోచించుకొని ఆ కర్మ కోసం వెళ్ళి ఆ కర్మ చేసి మళ్ళీ తిరిగి వస్తాం.
అవును స్వామి.
ఏది ఆ సూర్యుడిని నమ్ముకొని. అందుకనే పొద్దున్నే పశువులు కానీ పక్షులు కానీ క్రిములు కానీ కీటకాలు కానీ వెలుతురులో పనిచేసేటివన్నీ పొద్దున్నే తెల్లవారు కొంచెం వెలుతురు రాగానే అవి ఏమేం చేయాలనో ఐడియా చేసుకొని పోతాయి.
అవును.
దాంట్లో మనం ఒకరు మళ్ళీ తిరిగి ఆ పనులు చేసుకొని మళ్ళీ చీకటి కాకముందే బయలుదేరి వచ్చేస్తాయి అన్నీ.
అవును. అంతే. అవును స్వామి.
ఏ గుటికి ఆ గుటి పక్షులు పశువులు చూసుకుంటాయి అన్నమాట.
చేరుకుంటాయి.
ఏమేవైతది యాజ్ఞవల్క్య, యాజ్ఞవల్క్య నువ్వు చెప్పింది కరెక్టే, ఇది మాత్రం సత్యమే. ఈ పురుషుడికి జ్యోతి వ్యవహారానికి జ్యోతి ఎవరంటే పగటిపూట సూర్యుడు.
సూర్యుడు. స్వామీజీ.
మరి సూర్యుడు ఎప్పటికి ఉండడు కదా, 12 గంటలే కదా ఉండేది, 12 11 ఏదో దానికి జ్యోతిష్ శాస్త్రం ప్రకారంగా కొంతకాలం ఉంటాడు కదా.
అవును. ఆ! అవును స్వామి. అవును.
మరి అది అస్తమించినప్పుడు కూడా కొన్ని వ్యవహారాలు జరుగుతున్నాయి.
అవును.
మరి ఇంకా కొంచెం రాత్రులు కూడా పనులు జరుగుతాయి కదా కొన్ని.
అవును. అవును.
మరి రాత్రుల్లో పనులు జరిగేదానికి జ్యోతి ఇది అంటాడు అనమాట.
ఆ!
అస్తమిత ఆదిత్యే, సూర్యుడు అస్తమించినప్పుడు 664 అస్తమిత ఆదిత్యే యాజ్ఞవల్క్య కిం జ్యోతిరేవాయం పురుష.
ఆ! అవును స్వామీజీ.
మరి ఈ పురుషుకి కార్యక్రమాలు చేయాలంటే మరి ఏదైనా వెలుతురు కావాలంటే ఏం వెలుతురుతో పనిచేస్తాడు అంటే చంద్రమా ఏవాస్య జ్యోతిర్భవతీతి చంద్రమసైవాయం జ్యోతిశాస్తే పల్యేతే కర్మ కురుతే విపల్యేతేతి.
హ్మ్.
చంద్రుడు వెలుతురులో కొన్ని పనులు చేసుకుంటారు, వ్యవసాయం చేసేవాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏదో ఇంకా ఆ చంద్రుడిని ఆశ్రయించుకొని ఆ వెలుతురులు చేసే వాళ్ళని కొంతమంది చేసుకుంటారు అంటాడు అనమాట.
అవును.
ఏవమేవైతతి యాజ్ఞవల్క్య, నువ్వు చెప్పింది కరెక్టే, చంద్రుడు అస్తమించినప్పుడు సూర్యుడు అస్తమించినప్పుడు చంద్రుడే జ్యోతి చెప్తారు. ఆ తర్వాత అస్తమిత ఆదిత్యే యాజ్ఞవల్క్య చంద్రమస్య అస్తమితే కిం జ్యోతిరేవాయం పురుష ఇది. మరి సూర్యుడు కూడా అస్తమించిండు, చంద్రుడు కూడా అస్తమించిండు.
అవును.
ఎందుకంటే మరి చంద్రుడు కొంచెం తొందరగా అస్తమించడు ఒక్కొక్కసారి, రాత్రి అంతా ఉండడు కదా, పౌర్ణమి అయితేనేమో రాత్రి అంతా ఉంటాడు.
అవును. అవును. ఉండడు. ఉండడు. అవును.
మరి అస్తమించినప్పుడు మరి పనులు ఎట్లా చేసుకుంటారు అంటే అగ్నిరేవాస్య జ్యోతిర్భవతి ఇది.
ఆ!
అగ్ని అంటే ఇక బయట పనులు చేసిన వాళ్ళు ఏదో టార్చ్ లైట్లు వేసుకోను, ఇంట్లో ఉండే వాళ్ళు ఏమో ట్యూబ్ లైట్లు వేసుకోను, లేకపోతే ఆ కాలంలో దీపాలు వెలిగించే వాళ్ళు కాబట్టి అగ్ని వెలిగించే వాళ్ళు కాబట్టి అగ్ని అని చెప్పిండు ఇక్కడ.
అవును స్వామీజీ.
అవును.
అగ్నిరేవాస్య జ్యోతిర్భవతీతి అగ్నినైవాయం జ్యోతిషాస్తే పల్యేతే కర్మ కురుతే విపల్యేతీతి. ఆ అగ్నిని తీసుకొని ముందే ప్లాన్ వేసుకొని ఏం చేయాలి ఈ వెలుతురులో అని ఆ ప్రకారంగా వంట చేసే వాళ్ళు వంట చేస్తారు, ఏదైనా పనులు చేసే వాళ్ళు పనులు చేసుకొని ఆ పనుల నుండి ఉపక్రమిస్తారన్నమాట.
అవును. అవును. ఆ!
ఇంతవరకు అయిపోయింది.
అవును.
అయిపోయిన తర్వాత మరి సూర్యుడు కొంతకాలమే ఉంటాడు, చంద్రుడు కొంతకాలమే ఉంటుంది, అగ్ని కూడా ఎంతసేపు ఉంటాం, ఏదో బెడ్రూమ్లో అక్కడిక్కడ పనులు చేసినప్పుడు అగ్ని కూడా ఆరిపోయింది అనుకో, ఇంకేమైనా కొన్ని పనులు మిగిలిపోయినాయి అనుకో, రేపు చేసే పనులు, ఎల్లుండి చేసే పనులు, పొద్దున్నే చేసే పనులు, ఇంకా ఏమన్నా చేసే పనులు ఉంటాయి కదా, మరి ఆ పనులు ఏ జ్యోతితోటి జరుగుతాయి అని అడుగుతున్నాడు అనమాట.
అవును. కొంతకాలమే. అవును. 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 ఆ!
అస్తమిత ఆదిత్యే యాజ్ఞవల్క్య చంద్రమస్యస్తమితే శాంతి అగ్నౌ కిం జ్యోతిరేవాయం పురుష
జ్యోతిరేవాయం పురుష. ఆ!
వాగేవాస్య జ్యోతిర్భవతీతి వాచైవాయం జ్యోతిశాస్తే పల్యేతే కర్మ కురుతే విపల్యేతీతి. ఆడ రాత్రిపూట పండుకున్నప్పుడు పొద్దుటే ఏం చేయాలని మనం మాట్లాడుకుంటాంగా, అది కూడా ఒక జ్యోతే, దానివల్ల జ్ఞానం కలుగుతుందిగా.
అవును.
ఎట్లయితే కంటితోటి రూపజ్ఞానం కలుగుతుందో శబ్దంతో కూడా రేపు ఏదో కల్పన చేసుకుంటాం కదా, పొద్దుటే లేచి ఇది చేయాలా, పొద్దుటే లేచి అది చేయాలని భార్యాభర్తలు, గురువు శిష్యులు, లేకపోతే పార్టీ వాళ్ళు మాట్లాడుకుంటారు కదా, అది కూడా వాక్కు కూడా జ్యోతే.
ఆ! చేసుకుంటా. అవును. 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 హ్మ్.
వాక్కు కూడా జ్యోతి.
జ్యోతే.
ఆ వాక్కుతో పాటు స్పర్శ ఉందనుకో, ఏదైనా మనిషి ఉందనుకుంటే తట్టి లేపుతాం, ఏ అబ్బాయి లే లే అని, ఆ స్పర్శ కూడా ఒక జ్యోతి.
అవును. అది కూడా జ్యోతే.
అట్లా మనకు ఇంద్రియాల వల్ల కూడా కొంచెం జ్ఞానం కలుగుతుంది.
జ్యోతి. ఆ! కాబట్టి అది
కాబట్టి ఇంద్రియాలు కూడా జ్ఞానానికి కారణమవుతాయి
ఆ! ఆ!
అని చెప్తారు అనమాట. విపల్యతే తస్మాత్ వై సమ్రాట్ అపిత ఎత్ర స్వహ పాణిర్న వేదిర్జ్ఞాయతే
ఆ!
ఎత్ర వాగుచ్చరతి ఉపైవ తత్ర నేతీతి.
ఆ!
పక్కన రాస్తున్నాడు దాని పక్కనే.
ఆ! అవును.
అంటే ఉదాహరణకి ఒక ఆవు దూడ ఉందనుకోండి, ఆవు దూడ ఏదో కలగానింది, కొంచెం దూరంగా పోయింది.
ఆ!
దూరంగా పోతే తల్లి కనపడకపోతే అది అరుస్తుంది.
అరుస్తది.
అరిచినప్పుడు తల్లి అరుస్తుంది.
అవును.
ఆ అరుపును చూసి దగ్గరకు వచ్చేస్తుంది కదా.
అవును. అవును.
వాక్కు పనిచేసిందా?
వాక్కు పనిచేసింది.
పనిచేయలేదు. కాబట్టి వాక్కు కూడా ఒక జ్యోతి అని చెప్తున్నాడు అనమాట.
హ్మ్. హ్మ్.
ఏవమేవైతే యాజ్ఞవల్క్య, మీరు చెప్పింది కూడా కరెక్టే.
కరెక్ట్.
వాక్ అంటే కొన్ని ఇంద్రియాలు కూడా పనిచేస్తాయి, జ్ఞానానికి ఉపకరిస్తాయి అని చెప్పేసాడు అనమాట.
పనిచేస్తాయి. పనిచేస్తాయి. ఆ! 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 <laughs> ఆ!
సరే, ఇది బాగానే ఉంది. అస్తమిత ఆదిత్య యాజ్ఞవల్క్య చంద్రమస్య అస్తమితే శాంతి అగ్నౌ శాంతాయాం వాచి కిం జ్యోతిరేవాయం పురుష.
ఆ! వావ్! జ్యోతిర్లింగం.
సరే, పడుకొని నిద్రపోయినామయ్యా, పాటిపూట సూర్యజ్యోతితోటి కొంత పని చేసినాము, చంద్రమణితోటి కొంత పని చేసినాము, అగ్నితోటి కొంత పని చేసినాము, ఇంద్రియాలతోటి కూడా కొన్ని వాడుకున్నాం, పడుకొని నిద్రపోయినాం.
ఆ! హ్మ్. అవును.
చంద్రుడు ఉపయోగపడ్డు స్వప్నంలో, సూర్యుడు ఉపయోగపడడు, అగ్ని ఉపయోగపడడు, కర్మేంద్రియాలు ఆగిపోయినాయి, జ్ఞానేంద్రియాలు కూడా ఆగిపోయినాయి, లోపలికి వెళ్ళిపోయినాం.
అవును. ఉపయోగపడు. అవును.
మరి అక్కడ కూడా కొన్ని వ్యవహారాలు జరుగుతున్నాయిగా జాగ్రత్తలో జరిగినట్టు.
అవును.
మరి మనం ఉండేదేమో సుషుమ్న నాడిలో, మనం ఉండేది సుషుమ్నా నాడిలో.
సుషుమ్నా నాడి.
ఆ సుషుమ్నా నాడి కూడా ఎంత ఉంటుంది? అది యథాకేశ సహస్రదా భిన్న స్తావదనిమ్నా స్యాత్ అంటాడు.
హ్మ్. కేశాల్లోంచి
ఒక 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 ఎంట్రకను 1000 భాగాలు తెలిస్తే 1000వ భాగం అంత ఉంటుంది ఆ సుషుమ్నా నాడి.
హ్మ్.
ఆ సుషుమ్నా నాడి 1000వ భాగం ఉంటుంది. ఆ 1000వ భాగం అంత సుషుమ్నా నాడిలో మళ్ళీ మనం ఉండాలి.
అవును.
మనం అంటే బుద్ధి, ఇక్కడ బుద్ధిని కలుపుకొని మనం అంటున్నాం.
బుద్ధి. హ్మ్.
ఆ సుషుమ్నా నాడే చాలా చిన్నది, దాంట్లో ఉండే బుద్ధి అంటే మనం బుద్ధితో కూడుకొని మనం జీవాత్మ అనుకుంటున్నాం కదా, అది ఇంకా సూక్ష్మము.
ఆ! అవును.
ఆ సుషుమ్నా నాడిలోకి సూర్యుడు రాలేడు, చంద్రుడు రాలేడు, అగ్ని రాలేదు. ఇక మరి ప్రపంచమంతా వ్యవహారం నడుస్తుంది. మరి దానికి అక్కడ జ్యోతి ఏది అని అడుగుతాడు.
హ్మ్.
అస్తమి జ్యోతి అంటే స్వప్నంలో నీకు జ్యోతి ఇది అంటే సుషుమ్నా నాడిని షట్చక్రాలు ఉంటాయి, దాంట్లో విశుద్ధ చక్రం ఒకటి కంఠాన్ని కనుక వెన్నుముకలో ఉంటుంది.
సుషుమ్నాలో జ్యోతి. అవును.
అదొక మాంసపిండం అన్నమాట. దాంట్లో కూడా మనకు స్టే ఉంటుంది కొంతసేపు, అప్పుడు మన జ్ఞాపకాలన్నీ వస్తాయి.
ఓకే. ఓకే.
అది దాని కళకు సంబంధించి కొంచెం ముందు వస్తుంది. ఆ కళకు ఉద్దేశం ఏంటంటే స్వప్నంలో అయితే మనకు ప్రపంచం కనబడుతుంది కదా. బాహ్య ప్రపంచ వ్యవహారానికి సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాక్కు పనిచేసినాయి కదా. మరి లోపల ప్రపంచం నడుస్తుంది కదా, మరి సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాక్కు లోపలికి రావు కదా, మరి అక్కడ ఏ జ్యోతితోటి ఆ వ్యవహారం నడుస్తుందని అడుగుతున్నాడు.
రావు. ఓహో! ఓహ్! హ్మ్. హ్మ్.
స్వప్న ప్రపంచంలో కూడా మనం వ్యవహారం చేస్తున్నాం కదా, ఆ స్వప్న వ్యవహారానికి జ్యోతి ఇది, బయటి జ్యోతులా లోపలికి రావు, కానీ వ్యవహారం అయితే జరుగుతుంది.
చేస్తున్నాం. జరుగుతుంది.
ఆ జరిగేదానికి ఏదో ఒక జ్యోతి ఉండాలి కదా, ఆ నిమిత్తం లేకుంటే వ్యవహారం నడవదు కదా.
అవును. నడవదు.
నిమిత్తం, ఏ నిమిత్తంతో అంటే దేనివల్ల, ఏ జ్యోతి వల్ల నీకు కలుగుతుంది. అస్తమిత ఆదిత్య యాజ్ఞవల్క్య 667 పేజీ.
హ్మ్. అవును సార్.
అస్తమిత ఆదిత్య యాజ్ఞవల్క్య చంద్రమస్యస్తమితే శాంతే అగ్నౌ శాంతాయాం వాచి కిం జ్యోతిరేవాయం పురుష ఇది ఆత్మ ఏవాస్య జ్యోతిర్భవతి ఇది ఆత్మనైవాయం జ్యోతిషాస్తే పల్యయతే కర్మ కురుతే విపల్యేతి ఇది.
చంద్రమసి జ్యోతిరేవాయం పురుష. విపల్యేతి.
ఆడికి ఆగిండు.
హ్మ్.
ఏమేవైతే తనలే చూడు ఇక్కడ, ఇంతకుముందేమో అది కరెక్టే కరెక్టే అన్నాడు, ఈడే వాళ్ళ ఆగిపోయాడు అనమాట.
అవును. అనలేదు. ఆ! ఇప్పుడు ఇక్కడ అనలే. ఆగిండు. అవును.
అయితే ఇప్పుడు మనకు స్వప్నావస్థలో ఆత్మైవాస్య జ్యోతిర్భవతి, అక్కడ ఆత్మనే జ్యోతి, అక్కడ ఆత్మనే.
జ్యోతి.
ఆత్మ అంటే ఎవరు?
నేను.
మనమే, మనమే జ్యోతి అక్కడ. కలకనేది ఇది బుద్ధి,
బుద్ధి.
కలకనేది ఇది బుద్ధి.
బుద్ధి.
జాగ్రత్త అవస్థలో ఏది ప్రపంచాన్ని చూస్తుందో స్వప్నావస్థలో కూడా అదే చూస్తుంది.
అవును. అవును.
జాగ్రత్త అవస్థలో బుద్ధి చూస్తుంది ఇంద్రియాల ద్వారా.
అవును. అవును.
స్వప్నావస్థలు కూడా అదే చూస్తుంది. కానీ జాగ్రత్త అవస్థలో మనం ఉన్నాము, కానీ జాగ్రత్త అవస్థలో స్వప్నావస్థలో కూడా మనమే, జాగ్రత్త అవస్థలో కూడా మనమే జ్యోతి.
అవును. అవును.
స్వప్నావస్థలో ఎట్లా జ్యోతియో జాగ్రత్త అవస్థలో కూడా ఒక జ్యోతి.
జ్యోతి.
కానీ ఇక్కడ అన్ని జ్యోతులన్నీ కలగాపులగా ఉన్నాయని, కలగాపులుగా ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
చంద్రుడి జ్యోతి అంటే అవునంటారు మీరు,
అవును. సూర్యుడి జ్యోతి అంటే అవునండి.
సూర్యుడి జ్యోతి అంటే అవునన్నారు, అగ్ని జ్యోతి అంటే అవునన్నారు, వాక్కు జ్యోతి అంటే అవునన్నారు.
అవునవును. అవునన్నాను.
కానీ నేను జ్యోతి అని మీరు అనలేదుగా.
అవును. అవును.
జాగ్రత్త అవస్థలో కూడా నేనే జ్యోతి అని మీరు అనలేదు కదా.
అనలేదు.
ఎందుకు అనలేదంటే కలగాపులుగా ఉన్నారు కాబట్టి అనలేదు.
అవును.
ఆ కలగాపులగం నుండి కొంచెం వేరు చేసి, అన్నిట్లో కలిసి ఉన్నావు కదా, వేరు చేసి ప్రత్యేకంగా మనము మనల్ని ప్రత్యేకంగా చేయడానికి ఈ మంత్రం వచ్చిందన్నమాట.
అవును. ఓకే. ఆహా! ఆ! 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 ఇంతవరకు బయట జ్యోతులే ఉన్నాయి. నీ లోపల జ్యోతి ఇదే అని చెప్పి తీయడానికి బయటకు వచ్చింది.
బయట చూసేది కూడా మనమే.
మనమే. అవి ఉన్నాయని చెప్పేది మనమే.
కానీ అప్పుడు మనం అంటే చెప్తే అప్పుడు మనల్ని వేరు చేసి చెప్పడానికి కొంచెం గందరగోళంగా ఉంది
గందరగోళంగా ఉంది. అది డామినేట్ చేస్తుంది. మనము దాన్ని అది ఉండడం వల్ల నేను చూస్తున్నానని నేను అనుకుంటున్నాను.
అనుకుంటున్నారు కదా. అందుకనే ఆ కలగాపులగం నుండి ఆత్మను వేరు చేసి ప్రత్యేకంగా చూపించడానికే ఈ స్వప్న అవస్థ అనేది ఏర్పడింది.
ఓహో!
లేకపోతే డైరెక్ట్ సుషుప్తికి వెళ్ళిపోవచ్చుగా, స్వప్నావస్థ ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
అవును.
దీనికి కొంచెం తాత్పర్యం ఉంది.
ఓకే.
దీనికి కొంచెం తాత్పర్యం. ఇంత పెద్ద సృష్టిలో స్వప్నాన్ని సృష్టించాల్సిన అవసరమే ఉంది.
అవును.
షట్ చక్రాల బదులు 5 చక్రాలు సరిపోద్ది కదా, ఇట్లా పడుకోగానే సుషుప్తికి వెళ్ళిపోతే సరిపోద్ది కదా, మరి స్వప్నం ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే అదొక ప్రశ్నే. దానికి సమాధానం ఉంది దీంట్లోనే.
అవునా?
ఉంది.
హ్మ్. అవును. మంచి పాయింట్ ఇది. అవును. ఎందుకు స్వప్నం ఎందుకు పెట్టినట్టు?
అవసరమే ఉంది. అలసిపోయినాము, బుద్ధి అలసిపోయింది, శరీరం అలసిపోయింది, ఇంద్రియాలు అలసిపోయింది, రెస్ట్ తీసుకుని సుషుప్తి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చుగా, మధ్యలో స్వప్నం ఎందుకు పెట్టాల్సి వచ్చింది?
వెళ్ళిపోవచ్చు కదా.
అవసరం ఉంటేనే పెడతాడు, అనవసరమైన సృష్టిలో లేదు ఏది.
లేదు లేదు లేదు, అవసరం ఉంది.
అవసరం ఉంది, అది ఏం అవసరం ఉన్నది అనేది ముందు చెప్తాడు అనమాట.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఆత్మైవాస్య జ్యోతిర్భవతి, అక్కడ మనమే ఆ బుద్ధికి జ్యోతి.
హ్మ్. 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 హ్మ్.
జ్యోతి అంటే అది, జ్యోతి అంటే ఏంటంటే ఇప్పుడు ఈ కరెంటు ఫ్యాన్లో ఉంటే తిరుగుద్ది, లేకపోతే తిరుగుద్దా?
అవును. తిరగదు.
మనం బుద్ధిలో ఉంటేనే బుద్ధి పనిచేస్తుంది.
అవును. అవును.
మనం బుద్ధిలో ఉంటేనే బుద్ధి పనిచేస్తుంది.
పనిచేస్తుంది బుద్ధి. బుద్ధి పనిచేస్తుంది.
లేదు, మనం ఉంటేనే, మనం కూడా బుద్ధితో తాదాత్మ్యాన్ని పొందితేనే.
మనం ఉంటేనే ఏదైనా పనిచేస్తుంది. అవును.
ఇప్పుడు సమాధిలో ఉన్నాం అనుకోండి, నీకు స్వప్నం ఉంటుందా, జాగ్రత్త ఉంటుందా, సుషుప్తి ఉంటుందా?
అవును. అప్పుడేముండదు. ఏముండదు.
ఉండదు.
ఉండదు.
జాగ్రత్త అయినా స్వప్నమైనా సుషుప్తి అయినా బుద్ధితో తాదాత్మ్యాన్ని పొంది నేను శరీరం అనుకోని, నేను ఇంద్రియాలు అనుకోని, నేను బుద్ధి అనుకుంటేనే జాగ్రత్త స్వప్న సుషుప్తి ఉంటాయి.
అవునండి.
మనం కాదనుకో, ఆ జాగ్రత్త లేదు, స్వప్నం లేదు, సుషుప్తి లేదు, మూడు లేవు.
అవును అవును అవును. నేను ఉండడం వల్లే వీటికి సత్తా
మనం దాంతో తాదాత్మ్యం పొందడం వల్ల, అంటే మనకు సరి అయిన జ్ఞానం లేనందువల్ల, ఇంకా సరైన వైరాగ్యం లేనందువల్ల, సరైన సాధన లేనందువల్ల మనకు జాగ్రత్త స్వప్న సుషుప్తులు ఇంకా సంక్రమిస్తూ ఉన్నాయన్నమాట.
పొందడం వల్ల. ఓహో! ఓకే. ఓ
నేను ఆత్మనని తెలిసి వాటికంటే వేరైన సమాధికి వెళ్ళిపోయినాం అనుకోండి, సమాధిలోనే ఉండిపోయినాం అనుకోండి, ఈ శరీరంలో బలం ఎంతసేపు అంతసేపు ఉంటే తర్వాత పడిపోద్ది.
అవును అవును.
అంటే తాత్పర్యం ఏంటి, మనం శరీరంతో అంటే అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాలు ఉన్నాయి మనకి ఇంకా
తాదాత్మ్యం చెందాం కాబట్టే మనోమయ 5 కోశాల్లో మనం ఉన్నాం, ఇంకా ఉన్నాం కాబట్టి ఇంకా ఇవి నడుస్తున్నాయి ఇవన్నీ.
అన్నీ నడుస్తున్నాయి అన్నమాట. అందుకనే మనకు ఈ మరి ఈ స్వప్నావస్థలో కూడా మనము మరి విజ్ఞానమయులం, విజ్ఞానమయ కోశం అంటారు.
అవును, స్వప్నావస్థలో విజ్ఞానమయ కోశం మనది, బుద్ధి ఉంటుంది.
అంటే విజ్ఞానం అంటే బుద్ధి ఉంది కదా, బుద్ధి నేనే అనుకుంటేనే వ్యవహారం నడుస్తుంది.
అవును,
బుద్ధి నేను అనుకుంటేనే ఆ వ్యవహారం నడుస్తుంది అనమాట.
బుద్ధిని.
తాదాత్మ్యం ఉంది బుద్ధితోటి, బుద్ధి నేను అని తాదాత్మ్యం ఉంది.
అవును
అందుకనే పొద్దున్నే లేచి నేను ఆ స్వప్నం చూసినా, నేను ఈ స్వప్నం చూసినా అంటున్నాడుగా.
అవును, అనట్లేదు, నేను చూశాను అంటున్నాడు.
నా బుద్ధి చూసింది అని అనట్లేదుగా, నేను చూసినా అంటున్నాడుగా.
అవును,
ఆ తాదాత్మ్యం లేకపోతే ఎట్లా అంటున్నావు?
అనడు.
అనలేము కదా మనం.
అవును,
మనమే కదా అనడు, వేరే వాళ్ళ మన కథే మన కథనే మాట్లాడుకుందాం
మనమే మనమే వాటితో తాదాత్మ్యం చెందాను కాబట్టి నేను ఈ కళ చూశాను, నేను ఇది చేశాను, నేను అది చేశాను.
అని ఆ బుద్ధి చూసిన దాన్ని తన మీద వేసుకుంటున్నాం. ఎందుకంటే బుద్ధికి మనం వేరు కాలే ఇంకా. ఇది బుద్ధి నేను ఆత్మనానికి వేరు కాలేదు, మనకు వేరుతనం రాలేదు.
అవునండి,
ఆ వేరుతనం రానందువల్లనే పొద్దున్నే లేచి నేను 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 ఈ జాగ్రత్త అవస్థలు ఇట్లా మాట్లాడుకుంటున్నావు, నేను ఇది చేసినా నేను అది చేసినా అని తాదాత్మ్యాన్ని పొంది ఆ విధంగా స్వప్నావస్థలో అదే తాదాత్మ్యం ఉందన్నమాట.
రాజుని లేకపోతే నేను ఇది అని చెప్పి నేను లేస్తు. అవును.
అంటే ఇప్పుడు శరీరం నేను అని అనిపిస్తుంది కదా, అనిపించడాన్ని అన్నమయ కోశం అంటారు.
ఆహా.
ఇప్పుడు నీ జ్ఞానం కలిగింది అనుకోండి, ఈ శరీరం నేను కాదు అని నీ జ్ఞానం కలిగింది అనుకోండి, కానీ కలిగి నీ స్వరూపంలోనే ఉన్నావు అనుకోండి, అప్పుడు శరీరం నేను నీకు అనిపిస్తుందా?
అవును, అనిపించదు.
అప్పుడు శరీర అన్నమయాది ఉత్క్రమ్య అంటే శరీరం నుండి బయటికి వెళ్ళినట్టు.
ఓకే.
శరీరం నేను కాదని తెలిసిపోయింది కదా.
అవును.
ఆ విధంగానే ప్రాణాలు ఉన్నాయి కదా, ప్రాణాలు. ఈ ప్రాణాలు నేను అని అనుకుంటేనే నీకు ప్రాణమయ కోశం ఉన్నట్టు. ఈ ప్రాణాలు గాలి నేనెందుకైతే జడం కదా అది అని నీకు జ్ఞానం కలిగితే అప్పుడు ప్రాణమయ కోశం నుండి ఉత్క్రమణం అంటే నువ్వు దాటుకున్నట్టు లెక్క.
సో మనస్సులో వికారాలు కోరికలు అని కదా, స్వామి నాకు రావాలనిపిస్తుంది, క్లాస్ చదవాలి వినాలనిపిస్తుంది అన్నాం అనుకోండి, అది మనస్సుతో తాదాత్మ్యాన్ని పొందినట్టేగా.
అవును. అవును.
నే కోరేది మనస్సు నేను కాదు, ఇది మనస్సు అనేది జడ పదార్థము, నేను కాదు అని నువ్వు మనసుకు దూరంగా ఉన్నావు అనుకోండి, అది మనోమయం దాటినట్టు. ఇంకా విజ్ఞానమయం అంటే లీడర్, ఇక అది దాన్నే జీవాత్మ అంటారు, అదే లీడర్, మెయిన్ లీడర్ అనమాట.
అవును. మెయిన్ అది. అవును.
బుద్ధి, దాన్ని బుద్ధి అంటారు అనమాట. ఆ బుద్ధిని నేను అనుకున్నా బట్టే నీకు జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, ఈ జన్మలు, ఈ మరణాలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ బుద్ధి నేను కాదు, నేను ఆత్మను అని నీకు నిర్ణయం అయ్యి ఆ బుద్ధి వదిలి నీ పాటికి నువ్వు ఉన్నావు అనుకోండి, అప్పుడు విజ్ఞానమయం పోయినట్టు.
ఓ
ఊరికి నేను అన్నమయం కాదు, ప్రాణమయం కాదు అనుకుంటే కాదు, అది అనుభవంలోకి రావాలి, అనుభవంలోకి తెచ్చుకోవాలి, అది యథార్థమే తెలుసుకోవాలి అనుభవంలో.
అనుకుంటే కాదు, అనుకుంటే కాదు, అనుభవంలోకి రావాలి.
ఇప్పుడు ఆనందమయం అంటే ఇప్పుడు అజ్ఞానం ఉంది కదా, అజ్ఞానం, ఆహా సుషుప్తిలో బ్రహ్మాండ ఆనందాన్ని అనుభవించిన అంట కదా.
అవును, ఆనందంగా ఉంటుంది. అవును,
అయ్యే సుషుప్తిలో ఆనందం ఎట్లాంటిదంటే
వచ్చే పోయేది.
అది అట్లా ఉండదు. సుషుప్తిలో ఆనందం ఎట్లాంటిదంటే, ఇప్పుడు ఒక ఆయన ఒక కట్టెల మోపు మోసుకొని వస్తున్నాడు వినాయక చవితి ఆ రోజు, కొద్ది కట్టెలు ఎక్కువ కొట్టుకున్నాడు. ఆయన కట్టెలు అమ్ముకొని బతికేవాడు అతను. ఇక కొంచెం దేవుడికి నైవేద్యం పెట్టాలా, ఈ మామూలు రోజు తెచ్చిన కట్టెలతో నడవదు కదా, కొద్దిగా ఎక్కువ వేసుకున్నాడు.
అవును,
ఎక్కువ వేసుకుంటూ కొంచెం దూరం వచ్చిన తర్వాత విపరీతమైన బరువు మోయలేకపోతున్నాడు, చాలా బాధ కలుగుతుంది. ఆ బాధ కలుగుతుంటే ఇక మరి ఏం చేయాలని ఒక దానికి ఒక చోట ఎన్నో మళ్ళీ ఎత్తుకునేట్టు ఓ చోట చూసుకొని దాన్ని వేసిండు. ఇట్లా వేసేపటికి ఆనందం అనిపించింది. ఆహా ఎంత హాయిగా ఉన్నది, ఎంత ఆనందం ఉన్నది.
బరువు దిగేసరికి
అసలు వాస్తవికంగా కట్టెలు ఎత్తులు ఎత్తుకోకముందు ఎట్లున్నాడో కట్టెలు దించిన తర్వాత కూడా అట్లే ఉన్నాడు.
ఇప్పుడు
ఈ ఆనందం అనేది ఎందుకు వచ్చిందంటే దుఃఖం పోవడం బట్టి నీకు ఆనందం అని ఒక భ్రమ కలిగింది, దాన్ని భ్రమ అంటారు.
ఆనందం వచ్చింది. అవును స్వామి.
ఆ విధంగానే జాగ్రత్త అవస్థలో, స్వప్నావస్థలో, రాజకీయంలోనో, వ్యాపారంలోనో, ఉద్యోగంలోనో, కుటుంబంలోనో ఎన్నో పొద్దున్నే లేస్తే వ్యవహారంలో చీకులు చింతలంతా పడి ఇవన్నీ వదిలేపటికీ కట్టెలమో పోయినట్టు పోయి ఆ సుషుప్తిలో నేను ఆనందంగా ఉన్నానని ఒక భ్రమ ఏర్పడింది వీడికి.
అవును.
వాస్తవికంగా కట్టెలు నెత్తులు ఎత్తుకము ఎట్లున్నాడో, జాగ్రత్త స్వప్న సుషుప్తులు లేకముందు నువ్వు ఎట్లున్నావో ఇప్పుడు అట్లే ఉన్నావు. అందుకని ఆనందమయం అన్నాడు. ఇది ఒక భ్రమనే, ఆనందం అనడం కూడా ఒక భ్రమనే.
ఏది ఆనందమయం అన్నది కూడా భ్రమే.
మరి కట్టెల కింద ఎత్తేసి నేను హాయి అంటున్నాడుగా, అది భ్రమనేనా కాదా?
భ్రమనే భ్రమనే.
ఇది కూడా భ్రమనే.
ఆహా, తను ఉన్న స్వస్వరూపమైనటువంటి ఆనంద స్థితిని వదులుకుని ఇది దుఃఖమని, ఇది ఆనందమని దాని మీద మళ్ళీ ఆపాదించుకుంటూ వస్తున్నాడు. అందువల్ల భ్రమైంది అది.
జాగ్రత్త అవస్థలో స్వప్నావస్థలో ఉన్న కష్టాలన్నీ పోయినాయి కదా, ఆ కష్టాలు పోవడం బట్టి సుఖం అనిపిస్తుంది వీడికి.
పోయినాయి.
అవును స్వామీజీ, అంతవరకు ఏదైతే ఆపాదించుకున్నాడో అది పక్క జరిగేసరికల్లా పోయింది అమ్మయ్య
ఇప్పుడు జాగ్రత్త స్వప్నంలో చాలా ఇబ్బందులు పడతారు కదా, ఏ లెవెల్ ఉన్నా ఆ లెవెల్కు వాళ్ళ తగ్గట్టు ఉంటాయి.
పడ్డాడు. అవును స్వామి, అవును.
ఆ ఉన్నాయి ఎంత ఉన్నాయి అన్నీ పోయినాయి కదా. పోయేప్పటికీ పొద్దున్నే లేచి నేను ఆనందంగా ఈ సంసారం గొడవ లేకుండా ఆనందంగా ఉన్నా. ఈ సంసార బాధలు పోబట్టి ఆనందం అని అనిపిస్తుంది.
ఓ
కానీ వాస్తవికంగా మనకు సుఖం లేదు, దుఃఖం లేదు. సుఖ దుఃఖాలు మనోధర్మాలు, మన ధర్మాలు కావు.
అవును
ఏమి ఆ ఆనందం కూడా మనసులోనే ఉంటుంది.
అవును
అది నేను జాగ్రత్త అవస్థలో స్వప్నావస్థలో చాలా ఇబ్బందులు పడింది కదా, కొద్దిసేపు పడుకొని లేచింది కదా, ఆ కష్టాలను పోయేప్పటికీ నేను ఆనందంగా ఉన్నానని మనసు అంటే ఆనందం నాది అనుకుంటాం మనం, దాన్నే ఆనందమయ కోశం అంటాం.
అవును.
అయితే ఇక్కడ అస్తమిత ఆదిత్యే యాజ్ఞవల్క్య చంద్రమస్యమితే శాంతే అగ్నౌ శాంతాయాం వాచి కిం జ్యోతిరేవాయం పురుష ఆత్మైవాస్య జ్యోతిర్భవతీతి ఆత్మనైవాయం జ్యోతిషాస్తే పల్యేతే కర్మ కురుతే విపల్యేతి. అంటే స్వప్నావస్థలో ఈ ఆత్మ మన వల్లనే మనసు బలాన్ని పుంజుకొని ఇక్కడ ఎట్లయితే జాగ్రత్త అవస్థలో ప్లాన్లు వేసుకొని పని చేసి పని కోసం పోయి పని పూర్తి చేసుకొని మళ్ళీ వస్తామో, స్వప్నావస్థలో కూడా అట్లాంటి క్రియనే జరుగుతున్నది. బయటనేమో ఇవన్నీ ఈ సూర్యుడు చంద్రుడు అగ్ని ఇవన్నీ మనకు తోడ్పడతాయి. అక్కడ బుద్ధికి తోడ్పడేది మనమే, అంటే ఆత్మ. మన బలంతో అది స్వప్నంలో వ్యవహారాలన్నీ చేస్తున్నదని చెప్తున్నాడు ఇక్కడ. దీంట్లో ఏమైనా సందేహం ఉందా మీకు?
ఏమీ లేదు స్వామీజీ, క్లారిటీ ఉంది, క్లారిటీ ఉంది.
అక్కడ
ఎందుకంటే ఏదైతే ఇంతకుముందు మనం సూర్యుడి జ్యోతి అనుకున్నాం బయట వస్తువులు కనపడటానికి, ఆ తర్వాత చంద్రుడు అనుకున్నాం, ఆ తర్వాత అగ్ని అనుకున్నాం. అగ్ని అనుకున్న తర్వాత ఇప్పుడు అగ్ని లేదు, అప్పుడు స్పర్శ శబ్ద జ్ఞానం అనుకున్నాం, లేకపోతే స్పర్శ జ్ఞానం అనుకున్నాం. అంటే జ్ఞానం దగ్గరికి వచ్చాం, బహిర్ముఖం నుంచి అంతర్ముఖానికి ప్రయాణం అవుతుంది. జ్ఞానం దగ్గరికి వచ్చాం. జ్ఞానం దగ్గర రాగానే అసలు ఈ జ్ఞానానికి కూడా వెనకాతల ఉండి ఈ జ్ఞానానికి కూడా స్ఫురణ బుద్ధినే నడిపిస్తున్న ఏదైతే జ్యోతి ఉందో ఆ జ్యోతి దగ్గర తీసుకొచ్చారు.
ధియో యోన ప్రచోదయాత్ అనేది ఇక్కడ వర్తిస్తుంది అన్నమాట.
అంతే, గాయత్రి మంత్రం.
ధియో యోన, యో అంటే మనమే, ఈడ ఆడ యో అంటే ఏదో థర్డ్ పర్సన్ శబ్దం వాడిండు కానీ మనమే, మనమే కదా.
మనమే, అవును, మనమే మనమే మనమే.
అయితే ఏదైతే స్వప్నంలో జాగ్రత్తలు కూడా మనదే అది.
అవును,
అయితే జాగ్రత్తలో ఇదంతా చెప్తే అర్థం కాదని స్వప్నానికి వచ్చేసి ఈ మన బలంతో బుద్ధి అనేది వ్యవహారం చేస్తున్నది అని చెప్తున్నాడు.
అవును స్వామి,
మన బలంతో బుద్ధి వ్యవహారం చేస్తున్నది అంటే ఇప్పుడు మీకు కొద్దిగా అర్థమైనట్టు అయింది, కానీ మొత్తం అర్థమైందా?
వ్యవహారం చేస్తుంది.
వీళ్ళు చెప్పింది సత్యమని అనిపిస్తుంది, ఉపనిషత్తు చెప్పింది సత్యమని అనిపిస్తుంది, మన అనుభవానికి కూడా వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ నిజం రావట్లేదు కదా.
కానీ రావట్లేదు. అవును,
అదే చెప్తారు అనమాట ముందు వచ్చేసి రావట్లేదు కదా.
రావట్లేదు. ఎందుకంటే చెప్పుకోవడానికి చెప్పుకుంటున్నాం, కానీ నా అనుభవంలో లేదుగా
చెప్పుకోవడానికి సత్యమే అనిపిస్తుంది, సత్యమే అనిపిస్తుంది.
అనిపిస్తుంది. అవును,
కానీ ఆ సత్యం అనేది మన అనుభవానికి వచ్చినట్టు మనకు రావట్లేదు అన్నమాట, రావట్లేదు.
రావట్లేదు. అవును స్వామి.
అందుకనే మనకున్న ఆయన అసలు మెయిన్ క్వశ్చన్కు తీసుకొస్తున్నాడు.
ఓకే.
జనకుడు మెయిన్ అసలైందని తీసుకొస్తున్నాడు అన్నమాట. ఇవి ఆయనకు తెలుసు. ఇంత తెలిసినోడికి జనకుడికి ఇంత తెలిసినోడికి ఇవి తెలియదు ఆయన తెలుసు.
తెలుసు.
కానీ ఇంకా లోతు అసలు మనకు అనిపించడం వేరు, కావడం వేరు. బుద్ధి మనతోటే నడుస్తుంది అని ఒక తర్కంతో అనిపించడం వేరు, కానీ అనుభవం రావడం వేరు.
వేరు. అవును.
కథమ ఆత్మ, ఆ ఆత్మ ఏది?
ఏది?
ఏది? సూర్యుడు అంటే మాకు తెలిసింది, చంద్రుడు అంటే మా కంటికి కనబడుతున్నాడు, అగ్ని కూడా మా కంటికి కనబడుతున్నాడు, ఇదో వాక్ అన్నాడు కంటికి ఇవన్నీ అర్థమైనాయి జ్యోతులు.
అవును.
కానీ నువ్వు ఆత్మ అన్నావు కదా, అది మాకు అర్థమై చావట్లా.
ఆత్మ అదేంటి?
ఆ ఆత్మ అంటే ఏంటి అని అడుగుతున్నాడు.
అవును. అవును. అవును.
బాహ్య జ్యోతులన్నీ అర్థమైనాయి కదా,
అర్థమైనాయి. ఆత్మ అనేది అర్థం కావట్లే.
మరి ఆత్మ జ్యోతి అంటున్నావు కదా.
అవును.
సూర్యుడు అర్థమైనట్టు, చంద్రుడు అర్థమైనట్టు, అగ్ని అర్థమైనట్టు, వాక్ అర్థమైనట్టు ఈ ఆత్మ అనేది సరిగా అర్థం కావట్లే మాకు.
అవును.
ఈ ఆత్మ స్వప్నావస్థలో ఎట్లా జ్యోతి అయింది, ఏ విధంగా జ్యోతి అయింది?
జ్యోతి అయింది.
సూర్యజ్యోతి అయిందంటే సూర్యుడు పైన ఉన్నాడు, కింద ఎండ వస్తుంది, మనకు జ్యోతి కనబడుతుంది.
అవును. ఈ ఆత్మ.
చంద్రజ్యోతి అంటే చంద్రుడు పైన ఉన్నాడు, కింద లైటింగ్ వస్తుంది, మనకు కనబడుతుంది. అగ్ని జ్యోతి అంటే పైన ట్యూబ్ లైట్లు వేసుకున్నాం, కింద లైటింగ్ వస్తుంది, మనకు కనబడుతుంది.
అవును.
వాకు జ్యోతి అంటే మనం మాట్లాడుతున్నాం, చెవికి వెళ్తున్నాడు, బుద్ధికి అర్థమవుతుంది. కానీ ఈ ఆత్మజ్యోతి అది ఎక్కడుంది? లైట్ సూర్యుడు మాదిరిగా ఆకాశంలో ఉందా, లేకపోతే చంద్రుడి మాదిరిగా ఆకాశంలో ఉందా, ట్యూబ్ లైట్ మాదిరిగా ఆకాశంలో ఉందా? మరి ఎక్కడుండి బుద్ధి ఇదంతా వ్యవహారం చేయిస్తుంది అనేది మాకు కొంచెం స్పష్టత కావాలా.
అవును.
దీంట్లో స్పష్టత కావాలా అంటాడు అన్నమాట.
కావాలి.
ఆయన అడగడంలో ఏమన్నా తప్పు అనిపిస్తుందా?
ఏమీ లేదు స్వామీజీ, కరెక్ట్గా వచ్చారు ఆయన. కరెక్ట్గానే వచ్చారు ఆయన.
ఇప్పుడు జ్యోతి అన్నావు, మనకు అన్ని జ్యోతులు స్పష్టంగా కళ్ళ కనబడతా ఉన్నాయి, అన్నీ అర్థమవుతా ఉన్నాయి, తెలుస్తున్నాయి.
అవును, అన్నీ కళ్ళ కనపడుతున్నాయి, తెలుస్తున్నాయి, అర్థమవుతుంది.
మరి అట్లా ఆత్మజ్యోతి అనేది ఒక సూర్యుడి మాదిరిగా చిన్న వస్తువా, చంద్రుడి మాదిరిగా చిన్న వస్తువా అని నువ్వు ఆత్మ అన్నావు కదా, మనకు చెప్పాలి కదా ఎట్లుంటుందో అది.
కాదు కాదు, ఎట్లుంటుందో చెప్పాలి.
సూర్యుడు అంటే మాకు అర్థమైంది, ఒక వస్తువు ఆకాశంలో ఉంది, చంద్రుడు ఒక వస్తువు ఆకాశంలో ఉంది, అగ్ని ఒక వస్తువు ఆకాశంలో ఉంది, అట్లాంటిది ఏమైనా వస్తువా అది?
అది ఎక్కడుండి బుద్ధిని మరి బుద్ధికి వెలుతురైంది అది?
అవును.
ఎక్కడుండి? ఇప్పుడు సూర్యుడు అంటే పైనుండి కింద మనకు వెలుతురిస్తున్నాడు. అట్లా మరి ఆత్మ అనేది ఎక్కడన్నా వైకుంఠంలో ఉండి ఇక్కడ మనకు పనిచేస్తుందా, కైలాసంలో ఉండి పనిచేస్తుందా అంటున్నారు కొంతమంది. దేవుడు కైలాసంలో ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు.
అవును అంటారు, దేవుడు అక్కడ ఉన్నాడు, ఇక్కడి నుంచి వాడు.
ఏమి ఆయన వినాయకుడు ఒక లోకంలో ఉండి ప్రపంచాన్ని నడిపిస్తున్నాడు ఇదన్నీ అంటున్నారు కదా.
నడిపిస్తున్నాడు.
మరి ఇట్లా మరి నాలుగు జ్యోతులు అయితే మాకు అర్థమైపోయినాయి, ఐదో జ్యోతి ఆత్మజ్యోతి అన్నావు కదా, మరి ఆత్మతోటే నడుస్తుంది అన్నావు కదా, మరి ఆత్మ అనేది ఎక్కడుండి నడిపిస్తుంది, ఎట్లుండి నడిపిస్తుంది మనకు తెలవాలి కదా.
అవును,
ఊరికే ప్రతిపాదన చేస్తేవి ఆత్మనే నడిపించిందని, ఆత్మనే జ్యోతి అంటివి, ప్రతిపాదన చేసినావు.
నడిపించిందన్న.
కానీ నువ్వు ప్రతిపాదించిన వస్తువు మాకు సాక్షాత్కారం కావాలి కదా.
అవును,
సూర్యుడు అర్థమైంది, చంద్రుడు అర్థమైంది, అగ్ని అర్థమైంది, వాక్ అర్థమైంది. అట్లా అర్థమైనట్టు ఈ ఆత్మ అనేది మాకు అర్థం కాలేదు.
కాలేదు. చెప్పు.
కథమా ఆత్మీతి, ఆ ఆత్మ ఎట్లుంటుంది, ఏంటిది, దాని వ్యవహారం అంతా చెప్పంటున్నాడు. ఇప్పుడు ఆత్మజ్ఞానం దగ్గరికి వచ్చింది వ్యవహారం.
మంచి వచ్చింది ఎవరు అక్కడికి వచ్చింది
ఎక్కడికి వచ్చింది?
ఆత్మజ్ఞానం దగ్గరికి.
అసలుకి వచ్చింది. కథమ ఆత్మేతి దానికి సమాధానం చేస్తారు. యోయం విజ్ఞానమయ ప్రాణేషు హృద్యంతర్జ్యోతి పురుష సా సమాన సన్నుభౌ లోకావను సంచరతి ధ్యాయతి వా లీలాయతి వా సహి స్వప్నో భూత్వా ఇమం లోకమతిక్రామతి మృత్యు రూపాణీతి. ఇది రేపు చెప్పుకుందాం. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
హృద్యంతర్జ్యోతి పురుష పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే.
ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.